అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెలలోని పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై ఒకటి సోమవారం అంతర్జాతీయ జోక్స్ డే. జూలై రెండు మంగళవారం ఏకాదశి. జూలై మూడు బుధవారం ప్రదోష వ్రతం. జూలై నాలుగు గురువారం మాస శివరాత్రి. జూలై ఐదు శుక్రవారం అమావాస్య. ఈ రోజుతో జ్యేష్ఠమాసం ముగుస్తుంది. జూలై ఆరు శనివారం. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం. అలాగే శ్రీ వారాహిదేవి నవరాత్రులు కూడా ప్రారంభం. అలాగే ఈ రోజుతో ఆరుద్ర కార్తె పూర్తయి పునర్వసు కార్తె ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది. జూలై ఏడు ఆదివారం శ్రీ పూరి జగన్నాథస్వామి రథయాత్ర. శుక్రమౌఢ్య త్యాగం సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకి. అంటే ఈరోజుతో శుక్రమూఢమి అయిపోతుంది. అలాగే ఈరోజు చంద్రోదయం. జూలై తొమ్మిది మంగళవారం చవితి. జూలై పదకొండు గురువారం స్కంద పంచమి, ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై పన్నెండు శుక్రవారం కుమారషష్ఠి. జూలై పదహారు మంగళవారం. ఈ రోజుతో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాలకి సంక్రమిస్తాడు. జూలై పదిహేడు బుధవారం తొలి ఏకాదశి. దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య వ్రతం ఆరంభం. అలాగే ఈరోజు మొహరం పండుగ. జూలై పంతొమ్మిది శుక్రవారం ప్రదోష వ్రతం. జూలై ఇరవై శనివారం పునర్వసు కార్తె పూర్తయి పుష్యమి కార్తె ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రారంభమవుతుంది. జూలై ఇరవై ఒకటి ఆదివారం గురుపౌర్ణమి. దీనినే వ్యాస పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజునే సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర. జూలై ఇరవై మూడు మంగళవారం బాలగంగాధర్ తిలక్ జయంతి. జూలై ఇరవై నాలుగు బుధవారం సంకటహార చతుర్థి. జూలై ఇరవై ఐదు గురువారం చవితి. జూలై ఇరవై ఎనిమిది ఆదివారం హైదరాబాద్ శ్రీ మహంకాళి అమ్మవారి జాతర. జూలై ఇరవై తొమ్మిది సోమవారం బోనాల పండుగ. జూలై ముప్పై మంగళవారం ఆడి కృతిక. జూలై ముప్పై ఒకటి బుధవారం ఏకాదశి. ఇవండి జూలై నెలలోని పండుగలు, ముఖ్యమైన రోజులు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.